పరమాత్ముడు ఏం చేస్తాడంటే పైకి తీసుకెళ్ళి దాన్ని కింద నుంచి ఒక్కొక్క గ్రహం దాటుతూ వస్తుంటాడు, ఒక్కొక్క తరుణం దాటుతూ వస్తాడు, ఒక మహా ఆలోచనలు దాటుతూ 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 వచ్చమ్మా ఎక్కడైతే మానవుల భావప్రాప్తి ఆనందాన్ని పొందుతారో ఆ ఆనందాన్ని ఇక్కడ బందీ చేస్తాడు. ఇక్కడ బందీ చేసినప్పుడు ఆ జ్ఞాననేత్రం అనేది తండ్రి తెరుచుకుంటున్నప్పుడు అమ్మ విలువని చూపించగల ఒకే ఒక్క శక్తి, జ్ఞానాన్ని సంపాదించి మీకంటే జ్ఞానంగా పరిజ్ఞానంగా ఆలోచించగలిగిన ఒకే ఒక మూల ఆధారణం మహాముక్కంటి అని రుజువు చేసిన కన్ను అది. మీరు కొంచెం డీప్గా వెళ్ళిన ప్రశ్న అది. ఈ కన్నుకున్న ప్రత్యేకత ఏంటంటమ్మా, ఇందులో నుంచి తండ్రి అమ్మ సతీదేవి చెప్పిన మాట వినకుండా దక్షుడు చేసిన యజ్ఞానికి వెళ్ళినప్పుడు అమ్మ ఆ అగ్నికి ఆహుతైనప్పుడు తండ్రి పార్వతి అని గట్టిగా అరిచినప్పుడు పడ్డ ఒక అక్షు ఈ మూడో కన్ను నుంచి పడ్డది, ఈ కన్నుల నుంచి కాదు. ఎక్కడి నుంచి పడ్డ ఆ అక్షే రుద్రాక్ష. ఎందుకు రుద్రాక్ష ప్రత్యేకమైందో మీకు ఇప్పుడు అర్థమైందా? తండ్రి ఆనందాన్ని వెనక్కి తీసుకెళ్ళి జ్ఞానాన్ని బాగా మనుషులు ఎక్కడ కోల్పోతున్నారో గమనించి ఆ పరిజ్ఞానాన్ని దాచిన అక్ష అది, అదే రుద్రాక్ష. అందుకే రుద్రాక్ష వేసుకున్న వాళ్ళు పవిత్రమవుతారు.